హ్యాపీ బర్త్డే రాజేంద్ర అన్న, పుట్టినరోజుల శుభాకాంక్షలు మీకు. ఆ భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని, అదేవిధంగా రాజ్యాధికారాన్ని ఇవ్వాలని, మీరు పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలకు రాజకీయ అధికారంతో సేవ చేయాలని, బడుగు బలహీన వర్గులను ఆదుకునే విధంగా ఆ భగవంతుడు శక్తి సమకూర్చాలని, రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్స్లో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ మీకు నమ్మి మిమ్మల్ని టికెట్ ఇచ్చినందుకు ఆ నమ్మకాన్ని ఈ ప్రజలందరూ కాపాడుకునే విధంగా ఈ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మిమ్మల్ని గెలిపించబోతున్నారు. అందుకు ధన్యవాదాలు, శుభాభివందనలు. కాబట్టి మీరు రేపు గెలిచిన తర్వాత పార్లమెంట్లో తెలంగాణ గలం విప్పించి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి తెలంగాణ అభివృద్ధిలో మీరు ప్రముఖంగా భాగస్వామి కావాలని, మీ తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదాలు శేర్లింగంపల్లి, ఈ యొక్క కుత్బుల్లాపూరు, అల్వాలు, ఈ యొక్క ఏదైతే చుట్టుపక్కల కూకట్పల్లి, ఈ ప్రజలందరి నియోజకవర్గాల ప్రజల ఆశీర్వాదాలు మీ అందరికి ఉన్నాయి. మొత్తం తెలంగాణ ప్రజలందరూ కూడా మీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. బడుగు బలహీన జ్యో- వర్గాల ఆశాజ్యోతి అని ఏదైతే ఈ ప్రజలు నమ్ముతున్నారో దాన్ని మీరు నిలబెట్టే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీకు మరోసారి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు అన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క డాక్టర్ కొడదాల నరేష్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి.